రోజు మనం ఒక తీవ్రమైన విషయాన్ని చర్చించుకోవాలి. ప్రజాస్వామ్యం బ్రతికే ఉందా, లేక దీన్ని కొందరు నేతలు తమ కాళ్ళ కింద నలిపేస్తున్నారా? ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే, 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం కుప్పంలో జరిగిన ఓ సంఘటన చూస్తే ఎవరికైనా ఇది అనుమానం అనిపిస్తుంది. ఇక్కడ ఒక రాజకీయ పార్టీని కనీసం ఎన్నికల్లో నామినేషన్ వేయడానికి వెళ్తే వాళ్ళపై దాడులు జరిగాయి. పాకిస్తాన్ వెళ్ళిన భారతీయుడు సురక్షితంగా తిరిగి వస్తాడేమో గాని కుప్పంలో నామినేషన్ వేయడానికి వెళ్లిన ప్రతిపక్ష నాయకులు మాత్రం ప్రాణాలతో తిరిగి వస్తారన్న నమ్మకం లేని పరిస్థితులు ఉన్నాయని బాధితులు ఆక్రోశిస్తున్నారు. ఇదేనా మనం గర్వించే ప్రజాస్వామ్యం? ఒక మహిళా ఎంపీటీసీ అభ్యర్థి నామినేషన్ వేయడానికి వెళ్తే ఆమె జుట్టు పట్టుకొని ఈడ్చి కింద పడేసి కొట్టారని బాధితులు ఆరోపిస్తున్నారు. నామినేషన్ వెయ్యము, మమ్మల్ని వదిలేయండి అని ప్రాణ భయంతో వేడుకుంటే గాని వాళ్ళని వదిలిపెట్టలేదంటే ఇక్కడ ఉన్నది రాజకీయ నాయకులా లేక నరరూప రాక్షసులా? ఎందుకింత దౌర్జన్యం? ఒక పార్టీ నామినేషన్ వేయకుండా అడ్డుకోవడానికి ఇంతటి హింస అవసరమా? దీని వెనుక ఉన్నది ఒక్కటే కారణం, అది ఓటమి భయం. చంద్రబాబు నాయుడు తన సొంత గడ్డ మీద తన కోటలో వేరొక పార్టీ జెండా నామినేషన్ పత్రం రూపంలో కూడా కనిపించడానికి భయపడుతున్నారనేది స్పష్టంగా కనబడుతుంది. ఇది రాజకీయ దిగజారుడుతనం కాదా? పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న పోలిక చూద్దాం. కుప్పం పక్కన ఉన్న palamaneru నియోజకవర్గం, అక్కడ కాంగ్రెస్ పార్టీ పల్లె పల్లె కాంగ్రెస్ అని కార్యక్రమం పెట్టుకొని స్వేచ్ఛగా తిరుగుతుంది. అక్కడి నాయకుడు అమర్నాథ్ రెడ్డి ప్రతిపక్షాలపై దాడులు చేయించలేదని, వాళ్లను గౌరవిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నేతలు చెబుతున్నారు. మరి కుప్పంలోనే ఎందుకు ఈ అరాచకం? ఒక చోట ప్రతిపక్షానికి రాజకీయాలు చేసుకునే స్వేచ్ఛ ఉంది, మరో చోట కనీసం నామినేషన్ వేసే హక్కు కూడా లేదు. ఈ తేడాకు ఎవరు బాధ్యత వహించాలి? ప్రజాస్వామ్యానికి palamaneru ఒక ఉదాహరణ అయితే ఫ్యాక్షనిజానికి కుప్పం ఒక ప్రతీకగా మారుతుందా? ఇంత జరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎందుకింత మౌనంగా ఉన్నారు? ఇది ఆయనకు తెలియకుండానే జరిగిందా, లేక ఆయనకు అనుసంధానంలోనే జరిగిందా? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయనపై ఉంది. గతంలో మిలిటరీ ఫోర్సులు వేసుకొని గెలిచామని గొప్పలు చెప్పుకున్నారు. ఇప్పుడు ప్రత్యర్థులపై దాడులు చేయడమేనా ఆయన అనుసరిస్తున్న కొత్త వ్యూహం? ఇక పోలీసుల పాత్ర గురించి ఎంత తక్కువ మాడితే అంత మంచిది. రక్షణ కోరిన బాధితులకు ఎస్కాట్ ఇవ్వడానికి డిఎస్పీ పర్మిషన్ కావాలంట. కాలయాపన చేశారంటే ఇది ఎవరి కొమ్ము కోయడం? నామినేషన్లు చివరి రోజు సమయం అయిపోయేలా చేసి వాళ్ళ హక్కులను కాలరాయడం కుట్రలో భాగం కాదా? ఇది కేవలం కాంగ్రెస్ పార్టీపై జరిగిన దాడి కాదు, ఇది భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులపై, ప్రజాస్వామ్య స్ఫూర్తిపై జరిగిన దాడి. ఇక ఒక ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా ఇవ్వకపోవడం అంటే ప్రజల గొంతు నొక్కేయడమే. ప్రధాన స్రవంతి మీడియా ఎక్కడ ఈ అప్రజాస్వామిక ఘటనపై ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడడం లేదు? బాధితులపై దాడి జరుగుతుంటే ఒక కెమెరా కూడా ఎందుకు వాళ్ళ గోడను ప్రపంచానికి చూపలేదు? ఇండియా సురక్షితమైన దేశం అని మనం చెప్తాం, మరి కుప్పంలో ఒక రాజకీయ పార్టీ ఎందుకు సురక్షితంగా పిలవడం లేదు? ఊపిరి ఉంటే ఉప్పమ్ముకోనైనా బ్రతకచ్చు అని ఆ బాధితులు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని వెనక్కి వచ్చారంటే ఆ పరిస్థితిని ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ దాడులతో ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుంగిపోలేదు. మరి అయితే ఈ దాడులతో ఆ కాంగ్రెస్ నాయకులు కుంగిపోలేదు. మేము ఐదుగురమే అయినా పంచ పాండవుల్లా పోరాడతాం, మా కోసం ఒక శ్రీకృష్ణుడు వస్తాడు అని వాళ్ళు ధైర్యంగా ప్రకటిస్తున్నారు. వాళ్ళ కార్లను ధ్వంసం చేసి వాళ్ళను భయపెట్టి ఉండొచ్చు, కానీ వాళ్ళ పోరాట స్ఫూర్తిని చంపలేకపోయారు. షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజాస్వామ్య పోరాటాన్ని కొనసాగిస్తుందని వారు చెప్తున్నారు. కుప్పంలో జరుగుతున్న ఈ పాకిస్తాన్ తరహా రాజకీయాలకు చరమ గీతం పాడుతామని శపథం చేస్తున్నారు. వాళ్ళ పోరాటం మనందరికీ ఒక స్ఫూర్తి. ఒక పౌరుడిగా, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తిగా నేను అడిగేస్తున్నాను, ఈ దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలి. చివరిగా చంద్రబాబు నాయుడు గారికి నాదొక్క విజ్ఞప్తి, మీరు నిజంగా ప్రజల మీద, మీ అభివృద్ధి మీద నమ్మకం ఉంటే ప్రతిపక్షాలను ధైర్యంగా ఎదుర్కోండి, వారిని పోటీ చేసే హక్కును ఇవ్వండి. దాడులు చేసి భయపెట్టి గెలిచే గెలుపులో ఏ మాత్రం గౌరవం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం ఒక పార్టీ కథ కాదు, మనందరి ప్రజాస్వామ్యం పడుతున్న ఓ వెద. దీన్ని ఖండించండి, షేర్ చేయండి, ప్రశ్నించండి. జై హింద్.